వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం పతిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున ఒక పెద్ద సందేహం. మన భారతీయ సనాతన సంప్రదాయంలో సంక్రాంతి మొదలుకొని వినాయక చవితి మొదలుకొని అనేక అనేక గొప్పదైనటువంటి ఇతిహాసాలతో కూడుకున్నటువంటి ఆచార సంప్రదాయాలు, పండుగలు మనకి విశేషంగా వస్తున్నాయి. అయితే ఈ పరంపరలో దీపావళి కూడా ఒక విశేషమైనటువంటి పండుగగా మనం చేసుకుంటూ ఉంటాం. ఇది చాలా గొప్పదైనటువంటి పండగగా, ఆనందదాయకంగా మనందరం కూడా చేసుకునేటువంటి గొప్పదైనటువంటి పండగ. అయితే ఈ దీపావళి అనేటువంటిది ఏమిటి అర్థం? దీపం వళి అంటే దీపాల యొక్క వరుస ఏదైతే ఉన్నదో దాన్ని దీపావళిగా చెబుతాం. అంటే వరుసగా దీపాలు వెలిగించి ఒక తోరణంలా అలంకరింపజేసి ఒక చక్కటి తేజోవంతమైనటువంటి కాంతిని ప్రసరింపజేసేటువంటి దీపాలను వెలిగిస్తూ అంధకారం అంటే అజ్ఞానమనే అంధకారాన్ని, చీకటిని పారద్రోలి జ్ఞానమనేటువంటి కాంతిని ప్రసాదించేటువంటి ఒక సూచికగా మనం దీపాన్ని చెబుతూ ఉంటాం. అందుకే దీపావళి అంటాం. ఇక్కడ చీకటి రాత్రులు చాలా విశేషంగా ఉంటూ ఉంటాయి. దట్టమైనటువంటి చీకటిలు వచ్చేటువంటి ప్రారంభ కాలం కాబట్టి ఈ దీపావళి అనేటువంటిది మనకి సహజ సిద్ధంగా మనం ఆలోచించినట్లయితే కనబడుతూ ఉంటుంది సైంటిఫిక్గా కూడా. అయితే ఇక్కడ ఈ దీపావళి అనేటువంటిది ఎలా వచ్చింది, అసలు ఎలా చేస్తున్నాం అనేటువంటిది ప్రజల్లో చాలామందిలో సందేహం ఉంది. ఈ సందేహాన్ని నివృత్తి చేసుకునేటువంటి సందర్భంలో ముందర ధర్మాన్ని తెలుసుకుందాం. ఆచరణ యోగ్యమా కాదా, అది అసక్తమా సక్తమా, అనుసరణీయమా కాదా అనేటువంటి విషయాల గురించి ఇందులో తెలుసుకుందాం. తర్వాత ఆలోచించవచ్చు. అసలు ధర్మం తెలియాలి. ధర్మం ఆచరిస్తే, ధర్మం తెలిస్తే ఒకసారి కాతే రెండోసారి అయినా ఆచరించడానికి ప్రయత్నం చేస్తాం. ఇదిగో ఈ సందర్భంలోనే మనకి ఈ సంవత్సరం ఆశ్వీజ ఆశ్వీజ బహుళ అమావాస్య దీపావళిగా చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ దీపావళి గురించి ఇరవయో తారీఖు ఇరవై ఒకటో తారీఖు ఎప్పుడు చేయాలి అనేటువంటి సందేహం పంచాంగాల యొక్క వ్యత్యాసం వల్ల అనేక అనేక పంచాంగాలలో రకరకాలైనటువంటి స్థితులలో రాయడం వల్ల అనుమానం అనేటువంటి ప్రజలకి. ఎందుకంటే అనుసరణీయం మనం ఆచరించేటువంటిదంతా కూడా పంచాంగము, తిథి, వార, నక్షత్ర యోకరణాలు కలిసి ఉన్నటువంటిది ఆలో ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి ఈ పంచాంగంలో రకరకాలుగా ఉండడం వల్ల ఏ రోజున చేయాలి అనేటువంటి అనుమానం అనేటువంటిది అందరికీ కలుగుతోంది. కాబట్టి దాని యొక్క విశ్లేషణ, దాని యొక్క వివరణ మనం తెలుసుకుందాం. అందుకోసమే అసలు మామూలుగా ఈ దీపావళి అనేటువంటిది ప్రాగ్జ్యోతిష పురం పురము అనేటువంటి దాన్ని పరిపాలిస్తున్నటువంటి మన ఇప్పుడు అనుకునేటువంటి నరకాసుర వధ అంటాం కదా, నరకాసురుడిని వధించిన సత్యభామ వధించిన కారణంగా అందరూ పండగ చేసుకుంటూ ఉంటాం. అందుకోసం ఒక రాక్షసుడు, ఒక దానవుడు మరణం పొందిన కారణంగా, నాశనమైన కారణంగా ఆనందహేళతో దీపాలు వెలిగించుకుంటున్నారు, ఈ పటాసులు టపాసులు కాలుస్తారు అనేటువంటి ఆలోచన రాను రాను వచ్చినటువంటి తప్ప పూర్వం కాదు. కేవలం దీపాలు పెట్టడం మాత్రమే, దివిటీలు కొట్టడమే ఉల్కాదానము అంటాం దాన్ని, ఉల్కా ప్రదర్శన. ఆ ఉల్కా ప్రదర్శన ఏదైతే ఉన్నదో దానిని మాత్రమే మనం ఆలోచనగా చేసుకునేవాళ్ళం. అయితే ఇది కాలక్రమేణా పెద్ద పెద్ద విశేషమైనటువంటి శబ్దాలు చేస్తూ ఈ టపాసులు పాల్చ పేల్చడం అనేటువంటిది, అనేక రకాల బాంబులు పేల్చడం అనేటువంటిది, తారాజువలు చుచ్చుబుడ్లు లాంటివి ఏవో కాల్చడం అనేటువంటిది కాంతిని మరింతగా చూసేటువంటి ఒక పరిస్థితి. అంతేకాదు పర్యావరణ పరిరక్షణ కూడా ఇందులో ఉంది. మన భారతీయ సంప్రదాయంలో ప్రతిదీ కూడా ఒక గొప్పదైనటువంటి ఆలోచనతోటి చేసినటువంటివే. కాబట్టి ఇందులో ప్రత్యేకించి ఒక పర్యావరణ పరిరక్షణ, ఇప్పటికే ఈ వర్షాకాలం వెళ్ళి శరత్కాలంలో మంచు పడే సందర్భంలో అనేక రకాలైనటువంటి సూక్ష్మక్రిములు వ్యాపకమై గ్రామంలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సందర్భంలో వాటి నుంచి రక్షింపబడ్డం కోసం అనేక రకాలైనటువంటి గంధకము, వై సూర్య సూర్యకారము అంటాం కదా, ఇలాంటి అనేక రకాలైనటువంటి ద్రవ్యాల ద్వారా, అనేక రకాల మూలికల ద్వారా వాటిని దూరంగా పంపించడం, వాటిని రక్షణ పొందడం, వాటి ద్వారా రక్షణ పొందడం, ఆరోగ్య పరిరక్షణ అనేటువంటిది ఈ టపాసులు కాల్చడం, దీపాలు పెట్టడం, ఇవన్నీ కూడా ఆచారంగా తర్వాత తర్వాతగా మనకు వచ్చాయి. ఈ ప్రాగ్జ్యో ప్రాగ్జ్యోతి జ్యోతిష పురాణము పురము అనేటువంటి నగరము అనేటువంటి ఈ నగరాన్ని పరిపాలించేటువంటి నరకాసురుడు రాజైనప్పటికీ కూడా రాక్షసుడు, దానవ లక్షణం. అంతేకాదు భూదేవికి పుట్టినటువంటి వాడు అమ్మ విష్ణుమూర్తికి భూదేవికి జనించినటువంటి వాడిగా ఈ నరకాసురుని మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే భూదేవిని రక్షించడానికి పరం వరాహమూర్తిగా రూపం అవతారం చేసినటువంటి, అవతరించినటువంటి మహావిష్ణువుకి అమ్మకి పుట్టినటువంటి భూదేవికి జనించినటువంటి వాడు నరకాసురుడు. అయితే దేవతాపుత్రుడైనప్పటికీ కూడా మరి లక్షణాలు అవలక్షణాలు కనుక ఉన్నట్లయితే లోకకంటకుడి మానవుల్ని ఇబ్బంది పెడుతూ ఋషుల్ని యజ్ఞయాగాధికృతులు చేసేటువంటి వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో మరి ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే చెడు లక్షణాలతో ఉంటారో వాళ్ళందరినీ కూడా రాక్షసులే అని అంటూ ఉంటారు. సాత్విక సంపన్నమైనటువంటి వాడే మాత్రమే నరుడు అని. కాబట్టి ఇక్కడ అందులో కూడా ఈ సందర్భంలో ఆ జనించాడని, అతను ఈ విధమైనటువంటి ఇబ్బందులు పెడుతున్న సందర్భంలో ఇంద్రా దేవతలందరూ కూడా మొరపెట్టుకునే సందర్భంలో సత్యభామ కృష్ణుడి యుద్ధానికి వెడుతూ ఉంటే నేను కూడా నరకాసుర వధ చూస్తాను అని అనడం, వద్దనడం, సుకుమారమైనటువంటి దానివి నువ్వు వద్దని అనడం, అయినప్పటికీ కూడా బలవంతంగా బయలుదేరి నేను వస్తానని వెళ్ళడం, ఆ విధంగా సత్యభామ తనదైనటువంటి శైలిలో, స్త్రీలు కూడా మహాశక్తివంతులు, యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు, తమ యొక్క సమస్తమైనటువంటి రసాలతోటి కూడా కేవలం శృంగార ఆనంద అంద అంద సౌందర్యాలు మాత్రమే కాదు, వీరత్వము ధీరత్వము అనేటువంటివి కూడా స్త్రీలకు ఉన్నాయి అనేటువంటిది నిరూపణ చేయడం కోసమే అమ్మవారి యొక్క ప్రవేశం అనేటువంటిది ఆ యుద్ధరంగంలో జరగడం జరిగింది. ఆ విధంగా నరకాసురుని అనేటువంటి వాడిని సంహరించడం, ఆ కారణంగా మనం అందరం కూడా ఆనందంగా చేసుకుంటున్నామని. కానీ దీనికి అంతర్యమైనటువంటి మరొక యథార్థమైనటువంటి కథ కూడా ఉన్నది. అయితే ఈ విధంగా అసలు నర అంటే ఏమిటి అనేటువంటిది మనం సూక్ష్మంగా తెలుసుకుంటే, నర నర అంటే మానవుడు కదా, కా నరకాసురుడు అంటాం. నర అంటే మానవుడు, కాసు అంటే ఏమిటి? ధనం. అలా సంధి చేసినట్లయితే అదంటే కొంచెం అతిశయోక్తిగా ఉంటుంది, కానీ అయినప్పటికీ కూడా నర అంటే మానవుడు, కాసు అంటే ధనము అని అనుకో అర్థం కదా మనకి కాసు. అలాగే సుర, సుర అంటే మద్యము అంటాం, కానీ మద్యం అంటే మత్తునిచ్చేటువంటి పదార్థం, కానీ అది కాదు, సోమపానము అంటారు. దేవతలు స్వీకరించేటువంటిది సోమపానము అంటారు. అయినప్పటికీ కూడా మన వాళ్ళు ఆ విధంగా అర్థాన్ని తీసుకుంటూ సుర సుర అనేటువంటి దాన్ని తీసుకుంటున్నారు అని. అంటే సురులు అంటే దేవతలు. అయితే ఇక్కడ సుర అనేటువంటిది మధ్యమముగా మధ్యంగా స్వీకరిస్తున్నటువంటి సందర్భంలో, దాన్ని ఆ రూపంలో అనుకుంటున్న సందర్భంలో అందరూ కూడా ఈ ఆలోచనలో ఉంటారు. కాబట్టి ధనానికి మధువుకి, సురము అంటే మధువు కదా, కాబట్టి అక్కడ సోమపానం అనేటువంటి దేవతలు స్వీకరించారు, అది వేరే అర్థం ఉన్నప్పటికీ కూడా ఇది స్వీకరించడం వల్ల మానవుడు మధువును స్వీకరించడం వల్ల, మత్తు పదార్థాలు స్వీకరించడం వల్ల, ధనానికి అపేక్షితడవడం వల్ల, అత్యాశ పెరగడం వల్ల అధముడై దానవుడిగా ఉద్భవిస్తున్నాడు, దానవుడిగా రూపాంతరం చెందుతున్నాడు. కాబట్టి ఈ విధమైనటువంటి లక్షణం కలిగి ఉంది కాబట్టి అటువంటి లక్షణాల్ని నిర్మూలనం చేసుకోవడమే, సంహరించడమే మానవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థితి. అదే నరకాసుర వధగా మనం లౌకికంగా చెప్పుకోవచ్చు. అంత గొప్ప అర్థం కలిగినటువంటిది ఈ నరకాసురుడు అనేటువంటిది మనం విశ్లేషణ చేసుకుంటే కనబడుతుంది. అయితే ఈ నర నరకాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించిన సందర్భంలో చేసుకుంటున్నాం అనుకుంటున్నాం కదా, కాబట్టి ధనం మూలం ఇదం జగత్తు. ధనం కోసం అత్యాశపడి రకరకాల యొక్క వ్యసనాలతో దానవుడిగా మారేటువంటి మానవుడు అవన్నీ కూడా పారద్రోలి సత్వగుణ సంపన్నుడిగా, పరోపకారిగా, లోకోపకారిగా లోకోపకారిగా మారేటువంటి లక్షణం ఏదైతే ఉన్నదో దాన్ని నరుడిగా రూపాంతరం చెందేటువంటి పరిస్థితిగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ విధంగా ఈ కథని పురస్కరించుకుని మనం పురాణ ఇతిహాసాల్లో మనం ఇలా చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశంలో దీపావళి ఎప్పుడు చేసుకోవాలి, మనకు ఒక నిర్ణయాలు ఉన్నాయి. తిథులు, పక్షాలు, అలాగే నక్షత్రాలు ఇత్యాదిగా అనేక అనేక రకాలైనటువంటి పండుగలు మనం చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు చెప్పుకునేటువంటి ప్రధానమైనటువంటి దీపావళి పండుగ మనం దేని ప్రధానంగా తీసుకుంటాం అంటే తిథిని ప్రధానంగా ప్రామాణికంగా తీసుకుంటాం. అయితే ఇక్కడ తిథి ప్రామాణికంగా తీసుకునేటువంటి సందర్భంలో ఇరవై చేయాలా ఇరవై ఒకటి చేయాలా అనేటువంటి సంశయం చాలామందికి కలుగుతూ ఉన్నది. అదో దాని గురించే ఇప్పుడు విశ్లేషణ చేద్దామనేటువంటి ఆలోచనతోటి మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ఏమిటి, దీపావళి అనేటువంటి సహజంగా మూడు రోజులుగా మనకు చెప్పబడుతూ ఉన్నది. అంటే చతుర్దశి, నరక చతుర్దశి అంటే నరకాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించిన సందర్భంగా చేసుకునేటువంటిది నరక చతుర్దశి. అలాగే దీపావళి దీపాలు రవళిగా వరుసగా పెట్టేటువంటి సందర్భం ఏదైతే ఉందో అది అమావాస్య నాడు దీపావళి. తర్వాత ప్రతిపత్తి, పాడ్యమి, ఈ మూడు కూడా పాడ్యమి కూడా దీపారంభం చేస్తాం కార్తీక మాసంలో కాబట్టి కార్తీక శుద్ధ పాడ్యమికి. కాబట్టి ఈ మూడు కూడా మనం దీపావళిగానే చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇందులో దీపావళీతి సంజ్ఞ శాద్భూతాదిత్రితం క్రమాతు అని, అంటే ఈ మూడు రోజులు కూడా మనం దీపావళిగానే చెప్పుకుంటాము అని. ద్విజాతిభ్యో భవేద్దత్తం సర్వతత్రాక్షయం నృప, ఈ విధంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ మూడు రోజులు కూడా మనం ఈ దీపావళి అనేటువంటిది పండుగగా చేసుకుంటూ ఉంటాం. అయితే ఇందులో ప్రధానంగా అమావాస్యని పురస్కరించుకునే మనం చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఏం చేయాలి, అసలు ఎందుకు జరుగుతోంది ఇది అంటే మనకి ఇరవయో తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు కూడా మనకి కనబడుతున్నాయి. ఇందులో ప్రధానంగా చతుర్దశి సోమవారం అంటే ఇరవయో తారీఖు అక్టోబర్ ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం చతుర్దశి మూడు గంటల నలభై ఆరు నిమిషాల దాకా ఉంది. తర్వాత మనకి అమావాస్య ప్రారంభమవుతుంది. అయితే ఇరవై ఒకటి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అమావాస్య సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల దాకా ఉంది. అయితే ఇరవై రెండో తేదీ బుధవారం పాడ్యమి రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల దాకా ఉంది. అయితే మనం ఇక్కడ ఆలోచించవలసింది ఏమిటయ్యా అంటే ఈ మహాభారతంలో చెప్పినటువంటి విధానంగా దీపావళీతి సంజ్ఞాస్యాద్భూతాది త్రిదనం క్రమాత్ అని అనుకుంటూ ఉంటాం కదా, అలాగా ఇందాక చెప్పినట్టుగానే ఈ మూడు రోజులు కూడా అనుకుంటూ ఉంటాం. అయితే అపరాహ్నంలో ధర్మంగా శ్రాద్ధం చేయాలి. అంటే అపరాహ్నంలో అమా అసలు ఇప్పుడు ఈ దీపావళి అనేటువంటిది ఎలా వచ్చింది అంటే టపాసులు పేయించుకోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటి అవసరం కాదు. ఎప్పుడైతే పితృదేవతలు మనకి భాద్రపద మాసంలో మహాలయ పక్షం అని వస్తుంది. ఆ మహాలయ పక్షంలో అంటే రెండో పక్షం, భాద్రపద మాసంలో రెండో పక్షంలో బహుళ పాడ్యమి నుంచి మహాలయ పక్షంగా అమావాస్యగా చెబుతూ ఉంటాం. ఆ మహాలయ పక్షానికంటే అనగ్నిదగ్ధ అగ్నిదగ్ధేభ్య అనగ్నిదగ్ధేభ్య అంటే అగ్నిలో హుతమైపోయినటువంటి వాళ్ళు, తెలుసు తెలియకు ఎక్కడికో వెళ్ళిపోయి కనపడినటువంటి వాళ్ళు, అలా మరణం పొందినటువంటి వాళ్ళు, లేక నదుల్లో ప్రవాహాల్లో కొట్టుకుపోయినటువంటి వాళ్ళు, అడవుల్లో మారిపోయినటువంటి వాళ్ళు, ప్రయాణాల్లో ఎక్కడికో వెళ్ళిపోయి మళ్ళీ కనపడినటువంటి వాళ్ళు, ఇలా ఎలా అయితే మరణం చెందారో వాళ్ళందరూ వాళ్ళందరికీ మహాలయ పక్షంలో వాళ్ళకి ఆ తృప్తి పొందడం కోసం, వాళ్ళు ఆ పితృదేవతలకి శాప విమోచనం కలగడం కోసం, ఆ పైతృక దోషం పోవడం కోసం వాళ్ళందరికీ కూడా కార్యక్రమాలు, ఆర్థికాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే వాళ్ళు ఎప్పటిదాకా ఉంటారు అంటే ఇగో ఈ ఆశ్వీజ బహుళ అమావాస్య దాకా ఉంటారు. కాబట్టి అప్పటి నుంచి ఉన్నటువంటి ఇప్పటిదాకా ఉండేటువంటి పితృదేవతలకి మార్గదర్శకం చేయడం అనేటువంటిదే ఉల్కా ప్రదర్శన అంటాం. ఈ ఉల్కా ప్రదర్శనం అనేటువంటిది మనం చేస్తూ ఉంటాం. ఉల్క అంటే ఏంటి? దివిటీలు కొట్టడం అంటాం కదా. ఇవి రకరకాలుగా ఉంటూ ఉంటాయి. ఈ దివిటీలు అనేటువంటివి ఈ ఉల్కా దర్శనం చేయడం ద్వారా, అవి చూపించడం ద్వారా వారికి వారి వారి లోకాలకు వెళ్ళడం కోసం మార్గాన్ని చూపి చూపించేటువంటి సూచించేటువంటి ఒక ప్రక్రియ ఏదైతే ఉందో అదే ఈ దివిటీలు కొట్టేటువంటి ఉల్కా ప్రదర్శన అనేటువంటిది మనకి జరుగుతుంది. ఉల్కా దర్శనం, ప్రదర్శన ఇది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని పురస్కరించుకుని అంటే ఏమిటి, ఉత్తరాదినేమో లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం, అర్చన చేయడం అనేటువంటిది ప్రధానాంశంగా ఉంది. కానీ మనకి దక్షిణాదిని ఈ ప్రాంతానికి పితృదేవతల తృప్తి కోసం చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది ఈ దీపావళికి మనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ టపాసుల మాట ఎలా ఉన్నప్పటికీ కూడా అపరాహ్నకాల వ్యాప్తకమై ఉన్నటువంటి అమావాస్య మాత్రమే ఈ ఈ కార్యక్రమాన్ని దీపావళిగా మనం జరుపుకోవాలి. మనకి చాలామంది లోకంలో చీకటి రాత్రి కదా, ఆ ఆ రాత్రి అంధకారాన్ని పారద్రోలకం కోసం వెలుగును పెడుతున్నాం కదా, కాబట్టి రాత్రిగల అమావాస్య ప్రమాణము అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. ఇది ఎంత మాత్రము కూడా ధర్మం కాదు, ఎంత మాత్రము అంగీకరించబడేటువంటిది కాదు. కాబట్టి ఈ మూడు రోజుల్లోనూ దీపావళి అనేటువంటి రోజు ఏదైతే ఉన్నదో ఆ అపరాహ్న కాలానికి వ్యాపకమైనటువంటి రోజున ధర్మశాస్త్ర ప్రకారంగా పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా దానం చేయడం, అలాగే పితృదేవతలకి తర్పణాది కార్యక్రమాలు కానీ పితృ కార్య కార్యక్రమాలు చేయడం కానీ చేయాలి. ఈ విధంగా ఆ రోజున సాయంత్రమే ఆ ప్రదోష కాలంలో అంటే సాయంత్రకాలంలో దీపదానం చేయాలి అని దీపదానం చేయడం, అలాగే దీప ప్రజ్వలనం చేయడం, ఉల్కా ప్రదర్శన చేయడం, ఇవన్నీ చేసిన తర్వాత భోజనం చేయడం అనేటువంటిది మనకి సనాతన సంప్రదాయంలో చెప్పబడినటువంటి, ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటిది, భారతీయ ఇతిహాసాల్లో కూడా చెప్పబడినటువంటి విషయం. కాబట్టి ఇక్కడ ఇంకొకటి విశేషం ఏంటి అంటే, కన్యాగతే సవితారి పితరో యాంతి వై సుతాన్ శూన్యాప్రేత పురీ సర్వా యావదృచ్చిక దర్శనం. కాబట్టి తత ప్రదోష సమయే దీపాన్ దద్యాన్ మనోరమాన్ దేవాలయే మఠే వాపి ప్రాకారోద్యాన విధీషు అని. కాబట్టి ఇక్కడ ప్రాకారాల్లోనూ ఆలయాల్లోనూ మఠాల్లోనూ గృహాల దగ్గర కూడా దీపాలు వరుసగా ఆ సాయంత్రకాలం మాత్రమే పెట్టాలి అని. అలా గోవాజి హస్తి శాలాయాం, అంతేకాకుండా ఆవులు ఉండేటువంటి పశువులు ఉండేటువంటి ప్రాంతంలో కూడా దీపాలు పెట్టాలి అనేటువంటిది మనకి స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి ఇలా అంతేకాదు, తులా సంస్థే సహస్రాంశౌ ప్రదోషే భూత భూతదర్శయో ఉల్కా హస్తా నరా కుర్యు పితృణాం మార్గదర్శనం అన్నారు. అంచేత ఇందాక చెప్పినట్టుగా పితృదేవతలకి మార్గదర్శనం చేసేటువంటి సందర్భం ఏదైతే ఉన్నదో దానిని ఉల్కా ప్రదర్శనంగా మనం చెప్పబడింది. అంటే అపరాహ్న కాలానికి, మరి అపరాహ్న కాలం అంటున్నారండి ఏమిటి అంటే, ఈ మనకి ఆ వేళ గోగి కర్రలతో కానీ చెరుకు కర్రలతో కానీ ఆముద కర్రలతో కానీ ఒక దారానికి కానీ లేకపోతే గుడ్డకు కానీ నూనెలో ముంచి ఆ నూనెలో ముంచబడినటువంటి అవి తీగలుగా వేసి దాన్ని వెలిగించి ఆ విధంగా మనం దర్శనీయం చేస్తాం. అదే అమావాస్య యథారాత్రో దివాభాగే చతుర్దశి పూజనీయ తథా లక్ష్మీ విజ్ఞేయ సుఖరాత్రిక అని. కాబట్టి ఇరవయో తారీఖున అలక్ష్మీ నిస్సరణం అంటే అలక్ష్మి అనేటువంటిది లేకుండా ఉండడం, లక్ష్మీదేవి సంప్రాప్తం అవడం కోసం లక్ష్మీదేవి పూజ చేయడం అనేటువంటిది మనం ఇరవయో తారీఖున చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి చతుర్దశి ఉన్నటువంటి అమావాస్య కాలంలో అమ్మవారి యొక్క అర్చనాది కార్యక్రమాలు చేయడం వల్ల అమ్మవారు స్థిరలక్ష్మీ నివాసం అవుతుంది అని మనకి ధర్మశాస్త్రం చెబుతోంది. అలాగే ఈ ఆశ్వయుజ బహుళ చతుర్దశి చంద్రోదయ కాలం ఎందు ఉండాలి. చతుర్దశి చంద్రోదయ కాలానికి ఉన్నట్టు సందర్భంలో మనకి ఈ చతుర్దశి అనేటువంటిది మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఉదయం చతుర్దశి గడియల్లోనూ అభ్యంగన స్నానం చేయాలి. లేకపోతే ఆ చతుర్దశి గడియలో ఉన్న సందర్భంలో ఉదయకాలంలో కనుక అభ్యంగన స్నానం చేయకపోతే రౌరవాది మహానరకాలు కూడా అనుభవించేటువంటి పరిస్థితి వస్తుంది అని కూడా మనకి ధర్మశాస్త్రంలో చెబుతోంది. అలాగే స్కాంద పురాణంలో వత్సరాదౌ వసంతాదౌ బలిరాజ్యే తథైవచ తైలాభ్యంగమకుర్వాణో నగర నరకం ప్రతిపద్యతే అని. అంచేత ఈ పవిత్రమైనటువంటి రోజుల్లో ఖచ్చితంగా మనం వత్సర వసంతకాలంలో వత్సరాదులు ఇవన్నీ కూడా మనం ఆ రోజుల్లో తప్పనిసరిగా స్నానం ఆచరించాలి, అభ్యంగన స్నానము అని చెప్పేసి మనకి ధర్మశాస్త్రం చెబుతుంది. అయితే ఇక్కడ ఇందాక అపరాహ్నము అనుకుంటున్నాం. మరి అపరాహ్నం అంటే ఏమిటి?
చతు బహుళ చతుర్దశి అపరాహ్న సాయంకాల అమావాస్య ఉంటే, చతుర్దశి ఉండి అపరాహ్న కాలంలో అమావాస్య ఉంటే ఆ రోజున దివిటీ కొట్టడం, ఉల్కాదానం చేయడం అనేటువంటిది తర తద్వారా శస్త్రహతమైనటువంటి మరణించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సుగమమైనటువంటి స్వర్గమోక్ష ప్రాప్తి కలుగుతుంది అని చెప్పబడింది. కాబట్టి కానీ సహజంగా మరణం పొందిన వారికి కాదు, ఇలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఆ వేళ ఉల్కాదానము అనేటువంటిది, ఈ దివిటీ కొట్టడం అనేటువంటిది మనకి చెప్పబడినటువంటిది అర్థమవుతోంది. కాబట్టి ఇరవయో తేదీ ప్రదోషకాల అమావాస్య ఉందని దివిటీలు కొడితే ఎంత మాత్రము కూడా పితృదేవతలు ఆనందపడరు సరికదా, శపించి పెడతారట. ఇంతటి పొరపాటు మనం వర్షగోవిందులో స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి మనం కొంత తిథిని ఆ వ్యత్యాసాలు మనం తెలుసుకుని ఎదరకు వెళ్ళవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ఏదైనప్పటికీ కూడా అంతేకాదు, దానికి తా తార్కాణంగా మన కారి కూడా చెప్పారు. భూతాహే ఏ ప్రకుర్వంతి ఉల్కాగ్రహమాచేతస నిరాశాః పితరో యాంతి శాపం దత్వా సుదారుణం. కాబట్టి శపించడమే కాదు, చాలా దారుణమైనటువంటి బాధను కూడా వాళ్ళు అనుభవిస్తారట ఇలా తిథి కాని సందర్భంలో, ధర్మం కాని సందర్భంలో చేస్తే. కాబట్టి అపరా ఇరవై ఒకటో తేదీన అపరాహ్న క్రియ పితృపూజన చేయడం, రాత్రి కాలంలో, సాయంత్రకాలంలో, ప్రదోషకాలంలో ఉల్కా ప్రదర్శన చేయడం అనేటువంటిది ధర్మంగా మనకు కనపడుతుంది. అయితే కొంత లోతుగా విశ్లేషణ చేస్తే అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల దాకా అమావాస్య ఉన్నది. అయితే ప్రా అమావాస్య ప్రారంభమై ఇరవై ఒకటి మంగళవారం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా ఉంది స్పష్టంగా. అంటే మూడు నలభై నాలుగు దగ్గర నుంచి ఇరవై ఒకటో తారీఖున ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా రాత్రి అమావాస్య ఉంది. అంటే ఇరవయో తేదీ రాత్రి దీపావళి ఉందనడం ఇది పొరపాటు. కాబట్టి రాత్రి గల అమావాస్య అనేటువంటిది ప్రమాణం కాదు, కానీ అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి అపరాహ్నంలో ఉండాలి. అసలు మరి అపరాహ్నం అంటే ఏమిటి? దీని గురించి కొన్ని పంచాంగాల్లో ఒకటి ముప్పై ఏడు దాకా చతుర్దశి ఉందని ఇలా రకరకాలుగా చెబుతున్నారు. అయితే మధ్యాహ్నం ఒకటి రెండు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అపరాహ్న వ్యాప్తి ఉన్నది. ఇది మనం గమనించాలి. కాబట్టి అపరాహ్నం అంటే ఏమిటి? ఇది అపరాహ్న భాగంలో కొంత భాగం. అయితే అపరాహ్నం అంటే ఏమిటి అసలు, ఇది ఎలా లెక్కెడతాం, ఈ సంశయాలన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే పూర్వగణిత దృగ్గణితాల యొక్క వ్యత్యాసాల వల్ల ఎక్కడొస్తున్నాయో వస్తున్నాయి. ఎవరి ఆభిజాత్యం వాళ్ళు ప్రదర్శించేటువంటి ప్రయత్నంలో జరుగుతోందేమో కానీ యథార్థంగా ఇప్పుడు ఈ అపరాహ్న కాలం ఎలా లెక్కెట్టాలి? అపరాహ్న కాలానికి అమావాస్య తిథి ఉండాలి, దానికి ఈ దీపావళి ప్రమాణం. అయితే ఇక్కడ అపరాహ్న కాలం అంటే ఏమిటి? మనకి ఐదు విధాలుగా కాలాలను విభజించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అహనం, అహం అంటే రోజు. పగటి కాలాన్ని ఐదు భాగాలుగా విభజించారు. అది పితృతిథి ఈ విధంగా ఉంటుంది. ఎలాగా అంటే దిన ప్రమాణం ఎలాగా? ప్రాతకాలము, సంగమ కాలము, మధ్యాహ్న కాలము, అలాగే అపరాహ్న కాలము, సాయంకాలము, ఇలా ఐదు భాగాలుగా ఉన్నాయి. ప్రాతకాలం ఎప్పుడు ఉదాహరణకు ఆలోచించినట్లయితే, ఉదాహరణకి ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషం అనుకోండి, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై మూడు నిమిషాలు. ఇలా లెక్కరిస్తే పదకొండు గంటల దరిదాపుగా నలభై మూడు నిమిషాలు కనుక కాల వ్యవధి కనుక వచ్చినట్లయితే దాన్ని ఐదు భాగాలు చేస్తే ఐదు భాగాల్లో నాలుగో భాగం ఏదైతే ఉన్నదో అంటే ప్రాతకాలం, సంగమకాలం, మధ్యాహ్న కాలం దాటిన తర్వాత అపరాహ్న కాలం వస్తుంది. ఆ అపరాహ్న కాలంలో అమావాస్య వ్యాప్తకమై ఉండాలి అని అంటే దాదాపుగా అంటే ప్రా సూర్యోదయాన్ని నుంచి ఏడు గంటల ఐదు నిమిషాలు దరిదాపుగా ఈ కాలం ఉంటుంది. అంటే మధ్యాహ్నం ఒంటి గంట రెండు నిమిషాల నుంచి మనకి అపరాహ్న కాలము ఉంటుంది. అదిగో ఆ సమయానికి అమావాస్య కనుక ఉన్నట్లయితే అది ఎప్పటిదాకా ఉంటుంది? మూడు గంటల ఇరవై రెండు నిమిషాల దాకా ఉంటుంది. కాబట్టి ఈ మూడు గంటల ఇరవై రెండు నిమిషాల దాకా కూడా మంగళవారం ఉంది కాబట్టి ఇంకా ఉందిగా ఐదు చిల్లర దాకా ఉంది. కాబట్టి దాన్ని పురస్కరించుకుని దాన్ని తిథిగా ప్రమాణం చేసుకుని దృగ్రంథం ప్రకారం ఏ గణితమైనా కాబట్టి అలా అపరాహ్నకాల వ్యాప్తకమైనటువంటి అమావాస్య రోజున మాత్రమే దీపావళి చేయాలి అని రాత్రికాలాన్ని ప్రమాణం చేయలే. కాబట్టి ఈ విధంగా మనం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఇరవై ఒకటో తేదీన మనకి ఈ దీపావళి అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది ఆలోచించవలసినటువంటి విషయం. ఖచ్చితంగా ఆవేళ దీపావళి చేయవలసినటువంటి ఇరవై ఒకటో తేదీ మంగళవారం మాత్రమే చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే దీపావళి ఈ యొక్క సంస్కృతి సంప్రదాయాలు ఇది అనాచారంగా అనాదిగా వస్తున్నటువంటిది, అనూచారంగా వస్తున్నటువంటిది. అంటే సంస్కృతి ఇది ఒక రకమైనటువంటి సంప్రదాయం, వారసత్వమైనటువంటి వారసత్వ విలువలకు ఇచ్చేటువంటిది, అలాగే వైదిక సంప్రదాయం కూడా ఉంది, ఐక్యత, ఇవన్నీ కూడా చాటి చెప్పేటువంటి ఒక గొప్పదైనటువంటి పండగగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ పాటి విచక్షణాత్మకంగా మనం చేసుకున్నట్లయితే మరింత పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందుతాం. పితృదేవతల ఆశీస్సులు ఎందుకు పొందాలి? మన సంతానం వృద్ధి అవ్వడం కోసం, వాళ్ళ యొక్క అనుగ్రహం ద్వారా మనం జీవితం ఉన్నతమైనటువంటి పదాల్లోకి వెళ్ళేటువంటి విధానంగా మనం పితృదేవతల కోసం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ దీపాల అలంకరణ అనేటువంటిది ఇది పదహారవ శతాబ్దం కాలం నుంచి కూడా ఈ దివాళీ అనేటువంటి పదం దీపావళిగా మారింది. దివాళీ అనేటువంటి పదం దీపావళిగా మారడం అనేటువంటిది మనకి జరిగింది. కాబట్టి ఇది సత్యయుగం, ద్వాపరయుగానికి సంబంధించినటువంటి ఈ నరకాసుర వధకి సంబంధించి అప్పటి నుంచి చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఇది ఏమైనప్పటికీ కూడా మనం ఈ యొక్క పండుగల యొక్క విశ్లేషణ స్పష్టంగా తెలుసుకు చేయడం అనేటువంటిది చాలా మంచిది. చాలామంది పాపం తెలుసో తెలియకో ఆవేళ చేస్తున్నారు. అది చాలామంది చెబుతున్నారు కూడా. పెద్దలు గ్రహించాలి. మనం చెప్పేటప్పుడు సూచన ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండా, ఎప్పుడు చేసినప్పటికీ కూడా దీపం ఆనందకరమైనటువంటిది ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ దానికి ఒక ధర్మ సిద్ధాంతం చెప్పారు. ఆ సైద్ధాంతిక రీత్యా మనం కొన్ని ధర్మాలు ఆచరించడం చాలా మంచిది. లేకపోతే మనకు ఒక ప్రమాణం ఉంది. ధర్మసింధు, నిర్ణయసింధు లాంటి అనేక రకాలైనటువంటి వర్షకౌముది, కాలామృతం, ఇలా రకరకాలైనటువంటి గ్రంథాలు ఉద్గ్రంథాలు మనకి చెప్పే. అయితే ఇక్కడ తిథుల యొక్క వ్యత్యాసం పూర్వగణితానికి దృగ్గణితానికి నాలుగైదు నిమిషాల వ్యత్యాసం మాత్రమే ఇప్పుడు ఈ తిథి ఉంది కాదు తప్ప పెద్ద వ్యత్యాసం లేదు. కాబట్టి మరి రాత్రిగల కాలాన్ని మాత్రమే చేయాలి అనేటువంటి ఆలోచన ఈ దీపావళికి మాత్రం వర్తింపబడదు. కాబట్టి మనం ధర్మానుష్ఠానాన్ని చేయాలి. కాబట్టి లక్ష్మీ అనుగ్రహాన్ని పొందాలి ఇరవయో తేదీన, ఇరవై ఒకటో తేదీన పితృదేవతల యొక్క అపరాహ్న కాలంలో పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలి. తర్వాత పితృదేవతలకు అనుగ్రహాన్ని పొందడం కోసం వారికి తర్పణాది కార్యక్రమాలు చేసి వారికి మార్గదర్శనం చేయాలి. ఆ విధంగా మనం కాంతిని జీవితంలో ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అనుభవించవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి ఇందులో ఎంత మాత్రమూ పెద్ద ఆలోచించేవలసిన అవసరం లేదు. నాది గొప్ప నాది గొప్ప అనుకోవాల్సినటువంటి విషయం లేదు. ధర్మయుక్తంగా ఎప్పుడైతే ఏ తిథి ఎప్పుడు ఏం చెయ్యాలో అది చెప్పబడింది కాబట్టి ఆ విధంగానే మనం చెయ్యాలి. అంతేకాదు మనకు తెలుసో తెలియకో అగ్నిదగ్ధాశ్చ ఏ దేవాః ఏప్యదగ్ధాః కులే మమ ఉజ్వల జ్యోతషా జ్యోతషా దగ్ధాస్తే యాంతు పరమాంగతిం అని చెప్పబడింది. కాబట్టి ఇందాక చెప్పుకున్నట్టుగా అనేక రకాలుగా మరణాలు పొందినటువంటి వారందరికీ కూడా అది ఒక మార్గదర్శనం, వారు తృప్తి పొందేటువంటి సమయం. కాబట్టి సశాస్త్రీయమైనటువంటి దృగ్గణితం. ఇంతే కాదండి, ఏమండి పూర్వాచారం మనం సనాతన సంప్రదాయం పూర్వం నుంచి చేస్తున్నాం, మా తాతల నుంచి అలాగే చేస్తున్నాం అంటే దృగ్గణితం అనేటువంటిది చాలా కాలం క్రితం దాన్ని అంత సూచనంగా తీసుకోలే. కాకపోతే గతం ప్రవహించే నీళ్లలో కాలువలో నీళ్లు తాగేవాళ్ళం, తటాకాల్లో నీళ్లు తాగేవాళ్ళం, నూతిలో నీళ్లు తాగేవాళ్ళం. మరి ఇప్పుడు కూడా కలుషితమైనటువంటి జనాభా పెరిగిన నూట నలభై కోట్ల జనాభా ఉన్న సందర్భంలో మరి ఆ కాలంలో నీళ్ళైనా తాగుదామండి? మనం సాంప్రదాయం పూర్వం నుంచి అక్కడే తాగుతున్నామని అనారోగ్యం తెచ్చుకుంటామా? విశ్లేషణాత్మకంగా ఆర్ఓరా వాటర్ తాగుదామా?
ప్యూరిఫైడ్ వాటర్ తాగుదామా? కలుషితం లేనటువంటి పదార్థాన్ని, కలుషితం లేనటువంటి కలుషితం కానిటువంటి ఆ నీటిని తాగేటువంటి ప్రయత్నం చేస్తున్నాం కదా. మరి ఇప్పుడు దృగ్గణితం అనేటువంటి భావనలో స్పష్టంగా ప్రస్ఫుటంగా మనకు తెలిసినటువంటి యథార్థమైన కాలగణనాన్ని గమనించుకుని తద్వారా మనం తృప్తికరమైనటువంటి సంపూర్ణమైనటువంటి మలినము లేనటువంటి పదార్థాన్ని స్వీకరించడం, నీళ్లను తాగడం, పండుగలు చేయడం ధర్మం కదా. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, పెద్దలారా. ఇందులో కొంత బాధ కలిగినప్పటికీ కొంత కొంతమందికి గ్రహించి ప్రజలని ఒక సన్మార్గంలో వారికి పరిపూర్ణమైనటువంటి పుణ్యఫలాలు కలిగేటువంటి విధంగా మనందరం కూడా ఆలోచిద్దాం. ఆ విధంగా పండగల్ని ఆచరిద్దాం. నమస్కారం.